హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈరోజు కలర్ పోని పూసల గురించి చాలామంది కామెంట్ చేస్తున్నారు. అన్నయ్య, మనకి ఒక్క వారం రోజుల్లోనే కలర్ పోతున్నాయి పూసలు, కలర్ పోని పూసలు ఏదైనా ఉంటే చెప్పండి, ఆ పూసల గురించి పూర్తి వివరాలు అనేవి తెలియపరచండి, ఒక వీడియో చేయండి అని చెప్పి చాలామంది వాట్సాప్లో కూడా ఏదైతే కామెంట్స్ కూడా ప్రతిదీ కూడా పెడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో ఏంటంటే కలర్ అనేవి పోనివి ఏదైతే పూసలు ఉన్నాయో ఆ పూసల గురించి ఈ వీడియో అనమాట. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు నేను దానికి డిఫరెంట్ ఏంటి, అసలు అసలు కలర్ పోవడంలో ఏది అసలు తేడా. కలర్ పోయే పూసలు రెండు ఉన్నాయి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఏంటి, ఇది కలర్ పోయే పూసలు అనమాట. ఇవి ఒక రెండు నెలలు కూడా గ్యారెంటీ ఇవ్వలేము, ఇవి కనీసం ఒక సంవత్సరమైనా ఉంటాయి. అసలు దీనికి దానికి తేడా ఏంటో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ మెటీరియల్ అనేది, ఈ పూసలు అనేవి మీకు కావాలంటే, మీకు ఏ మెటీరియల్ అయినా మగ్గం వర్క్లో కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసి అడగగలరు. మీ ఇంటికి వస్తుంది మెటీరియల్ అనేది, ఖచ్చితంగా మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. చూడండి, ఈ పూసల్లో తేడా ఏంటంటే ఒక విషయం అనేది బాగా గమనించండి. ఏంటంటే పాయింట్ అనేది ఏంటంటే ఇక్కడ ఈ ఏదైతే పూసలు ఉన్నాయో చూసారా, ఇవి యాంటిక్ పూసలు అంటారు. ఇటువైపు చూసి కనిపిస్తున్నాయి చూసారా, ఇవి యాంటిక్ పూసలు. ఇవి కలర్ అనేవి మోస్ట్ చాలా వరకు ఆల్మోస్ట్ పోతాయి కలర్ అనేవి. నేను ఇప్పుడు తీసుకొచ్చిన కలర్కి ఇప్పుడు నేను షాప్లో నుంచి ఒక గుచ్చ ఒక బంచ్ తీసుకొచ్చా. తీసుకురాగానే అవి కలర్ ఇప్పుడే డౌన్ అయ్యాయి. ఇప్పుడు చూడండి, ఇవి అనేవి ప్యూర్ గోల్డ్గా ఉంటాయి అన్నమాట. చాలామందిలో ఒక రకమైన అపోహ ఏంటంటే ప్యూర్ గోల్డ్ అంటే చాలా బాగుండవు, ఓవర్ షైనింగ్ అనేవి ఇస్తాయని చెప్పి ఒక అపోహ. అది ఏం లేదు, ఇవి యాంటిక్ పూసలు అనేవి కొంచెం గోల్డే కానీ అవి ఒక షేడ్ అనేది లైట్గా ఉంటాయి కాబట్టి జనాలు చాలామంది ఇది కొత్త రకమైన పూసలు వచ్చాయి మార్కెట్లో అని చెప్పి ఇదే వేయడం అనేది ఒక మైండ్ సెట్ అనేది తయారు చేసుకున్నారు. దానివల్ల నష్టం ఏమై ఏమైపోతుంది, ఈ కలర్కి దానికి తేడా చూడండి ఎంత తేడా ఉందో. కానీ నష్టం ఏంటంటే ఇవి కలర్ పోతున్నాయి. వేల రూపాయలు పెట్టి వర్క్ చేపించి కలర్ పోతే ఇంకే వాల్యూ ఏముంది, ఆ బ్లౌజ్ యొక్క వాల్యూయే ఉండదు. అలా అనేది నష్టపోతున్నారు. కాబట్టి నేను తీసుకొచ్చిన ఏదైతే గోల్డ్ కలర్ ఉన్నాయో చూసారా, ఈ గోల్డ్ ప్యూర్ గోల్డ్ అనేవి ఇవి కలర్ అనేవి పోవు, అలాగే ఉంటాయి. మీరు ఇలా రాసినా కూడా హ్యాండ్కి తగలదు. కానీ ఈ యాంటిక్ గోల్డ్ ఉన్నాయి చూసారా, ఈ యాంటిక్ గోల్డ్ అనేవి ఇలా చేతిలో పట్టుకోగానే మీకు వేలికి కొంచెం లైట్గా కలర్ తగలడం అనేది జరుగుతుంది. ఒక విషయం ఎందుకు నేను ఇంత మీకు ఇంతగా ఎందుకు చెప్పడానికి కారణం ఏంటంటే my dear friends, ఈ కలర్ పోయే పూసలు కలర్ పోని పూసలకు తేడా అనేది మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ గోల్డ్ అనేవి కలర్ అనేది ఒక సంవత్సరమైనా అలాగే ఉంటాయి. అంటే ఈ కలర్ అనేవి ఆల్మోస్ట్ పోవు. ఒకవేళ రఫ్గా మీరు వాడితే ఒక ఏడు నెలలకి ఎనిమిది నెలలకి ఒక ఒక సంవత్సరానికి డల్ అవుతాయి. కానీ కలర్ అనేవి పూర్తిగా పోవడం అనేది జరగదన్నమాట. ఇవి దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది ఈ పూసలకి. దీంట్లో ఒరిజినల్ డూప్లికేట్ ఉంటాయి. ఒరిజినల్ మాత్రమే ఖచ్చితంగా మీరు ఈ రెండు డూప్లికేట్ అయినా మీకు ఆరు నెలలు వస్తాయి, కానీ ఇవి రెండు వారాలు మూడు వారాలు రావు కదా.
మీరు గమనిస్తున్నారు విషయం అనేది ఏంటంటే, ఇక్కడ ఇప్పుడే నా చేతుల్లోకి ఈ కలర్ అనేది ఇప్పుడు నేను తెచ్చినప్పుడు ఒక షైనింగ్ అనేది ఉంది.
ఇవి యాంటిక్ అయితే, అవి అయితే డూప్లికేట్ అయితే కనీసం ఆరు నెలలైనా వస్తాయి.
ఈ యాంటిక్ పూసలు అనేవి నేను తెచ్చినప్పుడు ఒక షైనింగ్ అనేది ఉంది దీంట్లో.
ఇవి ఒరిజినల్ అయితే మీకు ఎక్కువ కాస్ట్ అన్నమాట.
నేను చూస్తున్నాను, నేను గమనిస్తున్నాను బాగా. ఈ షైనింగ్ అనేది ఇప్పుడుగే చూడండి ఇక్కడ తగ్గిపోయింది, ఇక్కడ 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 తగ్గిపోయింది షైనింగ్ అనేది.
అందుకనే వీళ్ళు చైనా మెటీరియల్ తెస్తున్నారు ఈ యాంటిక్ పూసల్లో. అందుకని నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఈ వీడియో చేయడానికి మెయిన్ ప్రధానమైన కారణం ఏంటంటే మీకు పూర్తి విషయం అనేది తెలియాలి ఈ వర్క్ విషయం గురించి.
అంటే నేను ఒక మార్కెట్ నుంచి తెచ్చి ఇలా మీకు చూపించే లోపలే ఒక చిన్న ముక్క చిన్న బంచ్ అనేది తీసుకొచ్చే లోపలే ఈ షైనింగ్ అనేది తగ్గిపోయాయి.
లేకపోతే మీరు ఈ పూసల్లో నష్టపోకూడదని చెప్పి ఈ గోల్డే తీసుకోండి, ఈ ప్యూర్ గోల్డే.
కానీ ఈ పూసలు అనేవి అలా కాదు, ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి అన్నమాట. అది ఈ కలర్ అనేది దీనికి ఉన్న స్పెషాలిటీ.
ఈ మెటీరియల్ అనేది కావాలన్నా, ఈ గోల్డ్ పూసలు మీరు తెప్పించుకోవాలన్నా ఈ డిస్క్రి ఏదైతే నంబర్ ఉందో కరెక్ట్గా ఈ ఇంత వేలు వేలు పెట్టి అంత కష్టపడి వర్క్ అనేది కలర్ పోయాయి అనుకోండి పూసలు, మీరు చాలా బాధపడడం కన్నా ఇలాంటి పూసలు అనేవి చక్కగా మీరు తెప్పించుకుని నీట్గా మీరు ఇవి వేసుకోవడం చాలా చాలా మంచిది.
కాకపోతే గోల్డ్ ప్యూర్ అనేది కలర్ అనేది ఉంటుంది అంతే. కానీ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు, మీ ఇంటికి వస్తాయన్నమాట. కాదు, ఇవి యాంటిక్ పూసలు అనేవి ఎప్పుడు కూడా మీరు ఈ గోల్డ్ తప్పించి ఈ యాంటిక్ పూసలు అనేవి దయచేసి వాడొద్దు.
ఇలాంటియే గ్యారంటీ అన్నమాట.
ఎందుకంటే ఇప్పుడే నల్లపడిపోయి ఉన్నాయి.
ఈ గ్యారంటీ పూసలు కాబట్టి ఖచ్చితంగా ఈ పూసలే మీరు తెప్పించుకోండి.
నేను తెచ్చిన ఒక గుచ్చ, చిన్న గుచ్చే ఇప్పుడు నల్లపడిపోయి ఉంది. మీరు చూసారో లేదో, మీకు వీడియోలో గమనిస్తున్నారో లేదో కానీ ఇప్పుడే డల్ అయ్యాయి.
ఇవి యాంటిక్ పూసలు అంటే హాఫ్ గోల్డ్ అనమాట. అంటే గోల్డ్లో గోల్డ్ లాగే ఉంటాయి, కానీ చూసారా ఇక్కడ వేయంగానే కనిపిస్తుంది చూసారా గోల్డ్కి దానికి తేడా ఏంటో.
అంటే ఇప్పుడే పూసలు నేను షాప్ నుంచి తెచ్చానో లేదో కొంచెం డల్ అయిపోయి ఉన్నాయి.
ఇలా ఇలా యాంటిక్ అనమాట. యాంటిక్ అంటే ఏంటి, గోల్డ్ కలరే కానీ ఒక డల్ కలర్ ఇది గోల్డ్ అనేది.
అది గాలి తగలంగానే అసలు డూప్లికేట్ అయితే ఎమర్ అంటే ఇంకా లాస్ట్ క్వాలిటీ అయితే ప్యూరు తక్కువ నాసి రకమైన పూసలైతే గాలికే నల్లబడిపోతాయి, అది కూడా ఉందన్నమాట.
ఇది ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏం తెలుసా, ఈ ఖచ్చితంగా ఈ గోల్డ్ అనేది ఈ గోల్డే తెప్పించుకోండి, యాంటిక్ వద్దు మనకి. యాంటిక్ తేవడం వల్ల ఏంటంటే చాలా చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది.
అందుకని నేను చెప్పేది ఏంటంటే my dear friends, మీకు ఒక విషయం ఏంటంటే ఈ పూసల గురించి బాగా మీరు తెలుసుకోండి.
మీరు ఈ కలర్ పోయినప్పుడు మీరు కష్టపడిన కష్టం అనేది కూడా వృధా అవ్వకూడదు అని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను.
ఈ ప్యూర్ గోల్డ్ గురించి, ఈ యాంటిక్ గోల్డ్ గురించి తేడా ఏంటో మీరు స్పష్టంగా తెలుసుకుంటేనే మీరు ఏ వర్క్ అయినా కష్టపడి చేసినప్పుడు, విలువ చేసే వర్క్ చేసినప్పుడు కలర్ పోయిన తర్వాత మీరు ఇబ్బంది పడకూడదు అని చెప్తే ఈ వీడియో చేయడానికి కారణం my dear friends.
చక్కగా చూడండి, దీనికి దానికి డిఫరెంట్ ఏం లేదు. ఇది గోల్డ్, ప్యూర్ గోల్డ్ అంతే. ఇది ఇది వచ్చేటప్పటికి యాంటిక్ గోల్డ్. ఇది ఇప్పుడే నేను తెచ్చాను మార్కెట్ నుంచి, మంచి క్వాలిటీ ఇవ్వండి అని చెప్తే చిన్న బంచ్ అనేది తీసుకొచ్చా. మంచి క్వాలిటీది ఒకటి చిన్న బంచ్ అనేది ఇవ్వండి అంటే ఇచ్చారు.
వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు మగ్గం వర్క్ మెటీరియల్ కావాలన్నా ఖచ్చితంగా మీరు ఈ నంబర్కి కాల్ చేస్తే పూర్తిగా మీకు ఈ మెటీరియల్ అనేది అంద
ఇవ్వంగానే తేంగానే చూసారా కలర్ అనేవి ఇక్కడే డల్ అయిపోయి ఉన్నాయి. అది దీనికి దానికి ఉన్న తేడా. ఒక పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ఈ యాంటిక్ అనేది ఏంటంటే డల్లు గోల్డ్ అనమాట. ఇది ఈ డల్లు గోల్డ్ అనేది చాలామంది బాగుంటాయని చెప్పి పూసలు అని చెప్పి చాలామంది ఈ వర్కులు అనేవి చేస్తున్నారు. ఈ పూసలు అనేవి అంటే ఓవర్గా ఉండవు అని చెప్పి, కానీ ఇవి కూడా ఓవర్గా ఉండవు. కాకపోతే మీ అపోహ అనేది ఒకటి ఉంది, ఏంటంటే ఇవి షైనింగ్ ఎక్కువ ఉంటాయి, ఇవి తక్కువ ఉంటాయి కాబట్టి మాకు బాగుంటాయని చెప్పి. కానీ దీంట్లో ఒరిజినల్ కావాలంటే
ఒరిజినల్ అని చెప్పి అదే రేటు తీసుకుని మళ్ళీ మేము రెండు మూడు సార్లు మోసపోయాం ఈ యాంటిక్ పూసల్లో. ఒరిజినల్ అని చెప్పి తీసుకురావడం, చూస్తే మళ్ళీ కలర్ పోవడం, మళ్ళీ ఇంకా క్వాలిటీ కావాలంటే ఇది క్వాలిటీ కలర్ పోవు అని చెప్పి వాళ్ళు గ్యారంటీ ఇచ్చేస్తున్నారు ఎవరు మెటీరియల్ షాప్ వాళ్ళు. తీరా చూస్తే కలర్ పోతున్నాయి. అందుకని ఇవి గోల్డ్ అనేవి కలర్ పోవు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ గోల్డ్కే మీరు ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఇవ్వండి. ఎందుకంటే ఈ ఇంత కష్టపడి మీరు వర్క్ చేసి ఈ ఏదైతే మీకు యాంటీక్ ఉంటాయి చూసారా, అవి కలర్ పోతాయి కాబట్టి ఈ గోల్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. చూడండి వీడియోలో చూడండి, మీకు కనిపిస్తుంది. ఏంటంటే అందరూ షాప్ వాళ్ళు ఏంటంటే గ్యారంటీ ఇచ్చేస్తున్నారు అవి కూడా పోవు అని చెప్పి. వాస్తవానికి అది ఏం కాదు, అది కలర్ అనేవి పోతాయి వాళ్ళు గ్యారంటీ ఇచ్చినా కూడా యాంటీక్ అనేవి. ఈ గోల్డ్ అనేవి పోవు అని అనడానికి కారణం ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక విషయం అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఎంతగానో నేను చేత్తో ఇలా రుద్దా, రుద్ది ఇలా ఇలా అన్నా కూడా చేతికి కలర్ అనేది తగలవు, గట్టిగా ఇలా అన్నా కూడా. కానీ అది యాంటిక్ని అనండి, మీకు ఖచ్చితంగా కలర్ తగిలిద్ది. మీరు దీన్ని రుద్ది చేత్తో ఇలా పట్టుకుని లాగండి, అయినా ఆ కలర్ అనేది చేతికి, దీంతో అయితే చేతికి తగిలిద్ది. ఇది లైట్ లైట్గా తగులుతుంది, ఇలా అంటే తగులుతుంది. ఇప్పుడే నల్లపడిపోయాయి, నీ షాప్ నుంచి తీసుకొస్తేనే నల్లపడిపోయి ఉన్నాయి ఈ యాంటిక్ అనేవి. అందుకని దయచేసి my dear friends, నేను చెప్పే విషయం ఏంటంటే ఈ పూసలకి ఆ పూసలకి తేడా ఏంటో, కలర్ పోని పూసలు ఏంటో సమాధానం అనేది ఆ ప్రశ్నకి ఈ వీడియోలో నేను తెలియపరుస్తున్నాను. మీకు ఈ పూసలు అనేవి ఎక్కడ దొరకకపోయినా చక్కగా మా కింద ఉన్న నంబర్కి nine triple zero eight four two three seven వన్కి కాల్ చేసి మీరు చక్కగా తెప్పించుకోవచ్చు. ఈ పూసలు అనేవి కావాలంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ పూసలు అనేవి మేము అందజేస్తాము. ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోండి my dear friends, A doubt ఉన్నా కూడా చక్కగా మా నంబర్స్కి కాల్ చేసి ప్రతి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మగ్గం వర్క్ యాప్ అనేది దాని ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ నేర్చుకోవడమే కాకుండా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఆ వీడియో చూడండి.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.